A P C M Jaganmohan Reddy షర్మిలను ఘోరంగా అవమానించినట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఒకసారి జరిగిన విషయాన్ని మనం పరిశీలిస్తే కనుక, sharmila కుమారుడు రాజారెడ్డి వివాహం ఉన్న సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి ఈ నెల జనవరి రెండున ఇడుపులపాయలోని రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద తొలి పత్రికను ఉంచి ఆమె నివాళులర్పించింది. ఇక తర్వాత తన అన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పత్రిక ఇవ్వాలనుకుని ఆంధ్రప్రదేశ్ సీఎంఓ కార్యాలయానికి ఫోన్ చేసింది. ఇక తన అన్నకు కార్డు ఇవ్వవలసిందిగా ఆ, తను ఫోన్ చేసినట్టు చెప్తే ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి సీఎంఓ అధికారులు ఒకరు చెప్పారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఎందుకులే అబ్బా, ఆమె ముందే కాంగ్రెస్ పార్టీలో చేరింది, ఇప్పుడు నేను కలిస్తే బీజేపీ వాళ్ళు ఏదో అనుకుంటారు, తర్వాత చూద్దాంలే అన్నట్టుగా మాట్లాడారంట. ఇక ఈ విషయాన్ని షర్మిలకు ఎలా చెప్పాలో అర్థం కాని సీఎంఓ అధికారులు ఆ, ముఖ్యమంత్రి గారికి అరకు టూర్ ఉంది, టైం లేదన్నారు, మళ్ళీ టైం చెప్తాం అని చెప్పడం జరిగింది. ఇక sharmila రియాక్ట్ అవుతూ, నాన్న తర్వాత అన్న అనుకొని కార్డు ఇద్దామని వచ్చాను, కానీ ఆయనే అలా అనుకున్నప్పుడు నేనేం చేస్తాను, ఇక కుమారుడి కార్డు ఇవ్వకుండా నేనైతే వెళ్ళలేను, ఆయన కలిస్తే ఆయనకి ఇస్తాను, అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి టైం ఇస్తే ఆయనకు కలిసి ఇస్తాను, లేకపోతే అక్కడ సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చి వెళ్తాను అని ఆమె చెప్పింది. ఇక ఈ విషయాన్ని వాళ్ళు తడబడుతూ మళ్ళీ ముఖ్యమంత్రికి చెప్పని చెప్పేశారు. ఇక అప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ, తాను కార్డు తీసుకోకుంటే అబాస్పాలు అవుతాను, పైగా sharmila సెక్యూరిటీకి ఇస్తా అంటుంది, ఎందుకులే వచ్చిన తంట అనుకొని పిలిచి ఏదో రెండు నిమిషాలు మాట్లాడినట్టు మాట్లాడి కార్డు తీసుకున్నారంట. అయితే ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి sharmila ఆ, ఈ పత్రిక ఇచ్చే విషయం కానీ ఈ విషయాలు ఏవి ఎక్కడ కూడా బయటికి రాలేదు. సో ఇంటర్నల్ గా ఉన్నాయనుకున్నారు, కానీ jagan ఈ విషయం అంతా కూడా ఇష్టం లేదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పార్టీకే ఆయన జైల్లో ఉన్నప్పుడు తల్లి చెల్లి ఆ, బాగా పనిచేస్తారు. ఒకానొక క్రమంలో sharmila పార్టీని భుజాన్ని ఎత్తుకొని నడిపించింది. అన్న వదిలిన బాణాన్ని నేనంటూ ఆమె ఆంధ్రప్రదేశ్లో పర్యటన చేస్తూ ప్రచారం చేసింది. కానీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఆ అయిన తర్వాత ఆ, కొన్ని వాళ్ళ ఇద్దరి మధ్యలో, కుటుంబ సభ్యుల మధ్యలో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి షర్మిలకు గ్యాప్ వచ్చింది. ఆస్తుల పంపకాల విషయంలో, పార్టీ విషయంలో ఇవన్నీ గ్యాప్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుంచి బయటకు వచ్చేసారు sharmila. తర్వాత విజయమ్మ కూడా బయటకు వచ్చింది. ఆమె గౌరవ అధ్యక్షురాల పదవికి కూడా ఆమె రాజీనామా చేసి తెలంగాణలో కూతురు వద్ద ఉంటూ షర్మిలతోనే విజయమ్మ ఉంటుంది. ఈ గ్యాప్ వచ్చిన విషయం తెలిసిందే. కానీ ఈమె కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పుడు అన్నపైనే ఆ, పోటీ చేస్తుంది, అన్నకు వ్యతిరేకంగా పోటీ చేయవలసి ఆ, వస్తుంది. అది అన్న జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. ఈ క్రమంలో పత్రిక ఎందుకు తీసుకోవాలి అనుకున్నాడు. కానీ ఎట్టకేలకు ఎవరు ఏమనుకుంటారో ఆ, అని చెప్పేసి మళ్ళీ పత్రిక కూడా తీసుకోవడం జరిగింది.